హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము సోళ్ళు కొడుతున్నాము. చూడండి, ఇక్కడ సోళ్ళు కప్పేస్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే స్లాబ్ మీద ఆరేసి ఇలా కప్పేస్తున్నాము. ఎందుకంటే ఉదయాన్నే మంచు కదా, అందుకని మేమైతే ఇలా కప్పేస్తున్నాము. చూడండి, వాటర్ అయితే కనిపిస్తున్నాయి కదా. డైలీ పని ఇలాగే ఉదయాన్నే ఆరేయడం. అంటే ఇప్పుడు ఎండ లేదు కదా, అందుకని ఎండ 10, 11 అలా వస్తుందన్నమాట. ఒక 2 అవర్స్ అలాగా ఆరబెట్టుకొని మళ్ళీ కొట్టుకోవాలి. చూడండి, అంతర్ల గ్రామంలో అయితే ఉదయం పూట ఇలా ఉంది, మంచు అయితే కప్పేసింది అనమాట. చూడండి, చలిగా ఉంది ఇక్కడ, చాలా చలిగా ఉంది. ప్రస్తుతానికి అయితే ఆరబెట్టేస్తున్నాం. కళ్ళం అయితే అదే అబ్బా. 11 నుండి 1:30 వరకు ఇలా ఆరబెట్టుకున్నాం అనమాట మేమైతే. ప్రస్తుతానికి అయితే కొడుతున్నాము. చూడండి, అవతల వైపు అయితే కొన్ని కొట్టున్నాము. మా బాబాయ్ అయితే గాలి ఇస్తున్నాడు అనమాట. గాలి అయితే అంతగా లేదు. సాయంత్రం 4 అయితే అంత దాకా అనమాట గాలి, 5 అయితే రాదు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా బాబు, నేను, మా పిల్లకాయ చూడండి, పని ఇవ్వట్లేదు మాకైతే సరిగా. ప్రస్తుతానికైతే సగం కొట్టున్నాము, ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి చూడండి, మొత్తం కొట్టాలి. చూడండి, హోమ్ అయితే దగ్గరే అన్నమాట. గాలి రాకపోతే ఫ్యాన్ పట్టుకొని గాలించడమే. మొత్తానికైతే మా బాబాయ్ వాళ్ళు కొట్టేశారు, అయిపోతుంది. వాళ్ళైతే గాలిస్తున్నారు అనమాట. మా పిన్ని వాళ్ళు అయితే చచ్చేదాకా కొడుతున్నారు. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఉదయాన్నే ఇలా పొగ మంచు పెట్టదు. ఇక్కడైతే 11, 12 కల్లా అనమాట ఎండ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ కొడుతున్నారు. ఇక్కడైతే ఇల్లు ఇక్కడే ఉంది కదా. మా బాబు అయితే ప్రస్తుతానికి అయితే తింటున్నారు. ఆకలి అయిపోయారు కదా మధ్యాహ్నానికి, అంబలి తాగేసి. చూడండి, ఇవే సోళ్ళు, ఇవి మొత్తం కొట్టాలి. సో మేమే సగం కొట్టాము, సగం కొట్టేసి మా ఊర్లో వెళ్ళిపోతున్నాము. ఇవైతే మా అత్త వాళ్ళు కొట్టుకుంటారు అనమాట. చూడండి, ఇక్కడైతే ఆరబెట్టున్నాము. ఉదయం ఎండ అయిపోయింది కదా, ఇక్కడ ఆరబెట్టుకొని చూడండి వ్యూ ఉదయం ఎలా ఉంది, మధ్యాహ్నం ఎలా ఉంది. మధ్యాహ్నం అయితే ఇలా ఉందన్నమాట. మధ్యాహ్నం అయితే చాలా ప్రశాంతంగా ఉంది కదా. చూడండి, అక్కడైతే సోళ్ళు కొడుతున్నారు. స్లాబ్ పైన ఆరబెట్టుకొని అక్కడ తీసుకెళ్ళి కొట్టుకోవడమే సోళ్ళు అయితే. చూడండి, ఈ స్లాబ్ అయితే మా మాయ వాళ్ళది అనమాట, మా బాలు మాయ వాళ్ళది. ఇక్కడే రోజున ఆరబెట్టుకొని తీసుకెళ్తారనమాట. అది చర్చ్ బిల్డింగ్ పెద్దది. చూడండి, ఉదయం పూట ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చింతపల్లి వ్యూ. పెద్ద టాటాక అక్కడే అనమాట చింతపల్లి. మనలైతే చూడండి, ఇక్కడ నాకు డెండర్ దొరికింది, బొడ్డెంగి పురుగొక్క. చూడండి, పెద్ద అయితే ఇలా ఉంటుంది అనమాట, కానీ చాలా చిన్నగా ఉంది. ఎప్పుడైతే ఇలా చూడలేదు నేనైతే. చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా బాగుంది కదా. వావ్.
ఇప్పుడైతే మనం చితక బాదడమే. మా బాబాయ్ వాళ్ళు అయితే బాగా కొడుతున్నారు, మేము కూడా కొడుతున్నాము. వీడియో కొంచెం లెంత్ అయిపోద్ది అనేసి ఫాస్ట్ పెట్టాను అనమాట. ఇలా కొట్టేటప్పుడు కుడుములు ఉంటే చాలా బాగుంటుంది అబ్బా. చిన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం కుడుములు, ఇప్పుడైతే చేయట్లేదు ఎందుకో మరి. ఇలాంటి పనులకు తప్పకుండా ఉండాలి కుడుములు అయితే.
బుర్రపాడు ఎక్సలెంట్.
ఫ్రెండ్స్, ఎవరైనా ఇలాంటి పనులు కుడుములు తింటే కామెంట్ చేయండి ప్లీజ్. మేమైతే కొడుతున్నాము, మా పిన్ని వాళ్ళు అయితే కొట్టేశారు. మొత్తానికి అయితే గాలిస్తున్నారు కానీ మేము ఎప్పుడు ఆడిస్తామో ఏటో మరి తెలియదు. ఫ్రెండ్స్, సోళ్ళతో అయితే అంబలి, తోప, పిట్టి ఇందాక చెప్పాను కదా, ఇందాక చెప్పాను కుడుములు అనేసి, అవి తినచ్చు. ఇంకా రకరకాలు చేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఐరన్ ఫుడ్ అనమాట, ఐరన్ ఫుడ్. వాసిగా చేస్తుంది అబ్బా. ఇక్కడ కోళ్ళు అయితే చాలా ఇది కొక్కరొక్కోమంటున్నాయి. మా మామయ్య వాళ్ళదే కోళ్ళు అయితే. ఫ్రెండ్స్, వీడియో చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. కోళ్ళు అయితే విపరీతంగా కూస్తున్నాయి వాసిగా చేస్తుంటే. చూడండి, మొత్తానికి చనిపోయిందబ్బా. మేమైతే చనిపోతే కొట్టేసాము. టైం అయితే 5, 4, 5 అవుతుంది అనుకుంటా. ఐదైనా కూడా ఎండ వెళ్ళదు, ఎందుకంటే అంత కొండలు లేవు కదా ఇక్కడైతే, అంతర్ల గ్రామానికి, చింతపల్లికి. ఇక్కడైతే అంత గాలి రాదు. ఇంటి పట్టుకెళ్ళి అక్కడ ఫ్యాన్ పెట్టుకొని గాలించడమే. అప్పుడైతే అరగంటకి అయిపోద్ది అనమాట. చూడండి, అక్కడ కొన్ని సగం నేను గాలించాను, కానీ అక్కడైతే సరే గాలి రాక వదిలేసాను అనమాట. మా బాబాయ్ వాళ్ళైతే అయిపోయింది, వాళ్ళు కూడా గాలి రాక అలాగా చేతులతో ఇది చేస్తున్నారు అనమాట. చూడండి, అక్కడైతే గొడ్లు మేస్తున్నారు, కొంతమంది అయితే క్రికెట్ ఆడుతున్నారు. చూడండి, రాత్రి అయితే తీయలేదు వీడియో, ఎందుకంటే ఇక్కడ చాలా పని కదా, అందుకని. చూడండి, ఇక్కడైతే ఇది ఈ రోజు అనమాట, అంటే నిన్నది, ఉదయం పూట తీసాను కదా వీడియో. ఇది మొన్నది, 3 రోజులు తీసింది అనమాట. ఇది ఇంకో మొన్నది. ఫ్యాన్ అయితే అక్కడ ఉంది అబ్బా, చూడండి, అదే సాయంత్రం అంతా దాంతో చేసాము. చూడండి, వ్యూ అయితే ఇలా ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే మరి, tata, bye bye, see you.